అందరికీ నమస్కారం అండి. భాస్కర్ రెడ్డి అనే ఒక వ్యక్తిని అరెస్ట్ చేసిన తర్వాత వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా ఏ విధమైన ట్రోల్స్ చేసిందో కూటమి ప్రభుత్వం పైన ప్రతి ఒక్కళ్ళు కూడా చూశారు. అసలు వాడిని ఎందుకు అరెస్ట్ చేశారో అందరికీ తెలుసు. ఒక వికృత పోస్టులు ఆడవాళ్ళ గురించి అసలు ఏది పడితే అది పెట్టేసి ఒక సిగ్గు శరం లేని బతుకు బతికే వీళ్ళని అరెస్ట్ చేయడంలో తప్పు లేదు అని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా కూటమి ప్రభుత్వాన్ని ప్రశంసించారు. ఇది మరొక ముందే ఇంకొక ఎదవ ఎన్ఆర్ఐ ముసుగులో జగన్మోహన్ రెడ్డి అండ్ ఎవరైతే మిథున్ రెడ్డి ఉన్నాడో వీళ్ళ సపోర్ట్తో నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు. ఈ మాటలు నాకు మీకు వినిపించాలన్నా సరే చాలా అసహ్యంగా ఉంది, కానీ తప్పట్లా. నిజంగా చెప్తున్నానండి, కూటమి ప్రభుత్వానికి సిగ్గుశరం ఉన్నా, కూటమి ప్రభుత్వానికి భారతదేశం పైన ప్రేమ ఉన్నా సరే ఈ ఎదవ ఎక్కడున్నా సరే తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ జైల్లో వెయ్యాలి అని చెప్పి నా ఛానల్ ద్వారా నేనైతే డిమాండ్ చేస్తున్నాను. అసలు ఈడేం మాట్లాడాడో వినండి, విన్న తర్వాత మాట్లాడదాం.
ఆడు బొల్లోడు గచ్చోడు భువనేశ్వర బిల్ల లేకపోతే బిల్ల లేసినా బిల్ల లేకపోయినా వాడు మాత్రం అబద్ధాలు మాత్రం మస్టుగా చెప్తాడు. అను నిత్యము ఈ లంజముండలు మీరు నీ అమ్మ తెలుగుదేశంలో ఉండే ఆడ లంజలు, ఈడు గజ్జి లంజా కొడుకు పొద్దున్న లేచినప్పటి నుంచి దోశలు వేసుకుంటా వాణ్ణి ఇన్ని ఆ వీధుల్లో ఈ వీధుల్లో తిరుక్కుంటా చెత్త నా కొడుకు. నేను అది కనిపెట్టాను, ఇది కనిపెట్టాను, ఏ కనిపెట్టాను, సత్యానాదెల్ల గానికి జాబ్ ఇప్పించాను, ఆ లౌడా గానికి జాబ్ ఇప్పించాను. మీరందరూ కలిసి నా బొచ్చు, నా బొచ్చు ఏది డ్రాయర్, నా డ్రాయర్ కింద బొచ్చు, నా సంకలో బొచ్చు కూడా పీకలేరు. నేనమ్మ ఛాలెంజ్. ఏ నేనేంది ఇండియాకి వచ్చేది? లవడాలో నా మొట్టలో లవడా, నేనేంది వచ్చేది ఇండియాకి? నీ అమ్మ ఇండియాని ఎప్పుడూ వదిలేశాను తూచని. లవడా ఎక్కడ బతికితే అక్కడ బతుకుతాం. నాకు అవకాశాలు ఉన్న చోటికి పోతుంటాను, బతుకుతుంటాను. మీకు అవకాశాలు లేక.
చూశారు కదా, వీడు కూటమి గురించి మాట్లాడటమే కాక చంద్రబాబు నాయుడు, లోకేష్, పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు గారి వైఫ్ గురించి కూడా మాట్లాడటమే కాక భారతదేశాన్ని కించపరుస్తూ మాట్లాడాడు ఈయన డాష్ గాడు. తెలుగుదేశం పార్టీలో ఉండేవాళ్ళు డాష్ ముండలు అని చెప్పి మాట్లాడాడు. నిజంగా చెప్తున్నా జగన్మోహన్ రెడ్డి గారు, మీకు గనక సిగ్గు శరం ఏమైనా ఉంటే వీడు మాట్లాడిన మాటలకు గాను రేపటి రోజున, రేపు అంటే గురువారం రోజు పదమూడవ తేదీ నవంబరు ఆ రోజు ఒక ప్రెస్ మీటో నీ వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలోనో వీడి విధంగా మాట్లాడడం తప్పు అని చెప్పి నువ్వు గనక పెడితే నువ్వు నిజంగా చెప్తున్నా నికార్సైన మొగోడువే అని చెప్పి అందరూ ఒప్పుకుంటారు. అలా పెట్టలేకపోతే వాడి చేత మాట్లాడించింది కూడా నువ్వే అని చెప్పి అనుకుంటారు. నిజంగా వీడు చూడండి, ఆఖరిలో భారతదేశాన్ని తూ అని చెప్పన్నాడు. వీడిని ఖచ్చితంగా కూటమి ఎవరు చేయలేరు. నారా లోకేష్ గారు మీకే చెప్తున్నా, మీరు ఈయన డాష్ గాడు ఎక్కడున్నా సరే ఆంధ్రప్రదేశ్ జైల్లో తీసుకొచ్చి పడేయాలి అని చెప్పి నేను కోరుకుంటూ ఉన్నా.